నాకెంతో తృప్తి అయింది.
బాధ్యత మొత్తం వచ్చిందా?
మరి అప్పుడు కూడా అమ్మా కలిగిన బ్రాహ్మణులు సేనాదుల కోటకు పేద బ్రాహ్మణుడు కొట్టి తిట్టి వెళ్ళబట్టి వెళ్ళిపోయానమ్మా. ఆ పేద బ్రాహ్మణి అనుకున్నాడే, వాళ్ళు ఉన్న బ్రాహ్మణులను ఇప్పుడు కొట్టిలు తిట్టిల్లు, వాళ్ళ భయపడి నా గుడిసెపడి నిమ్మి అనుకో, నాకు ఏడుగురు బిడ్డలు, మా బాబీ ఏదో నా సంచి జరిగితే నా బిడ్డలకి ఏం పెట్టాలి? ఏ పిల్ల మెల్ల. మరి అప్పుడు ఆ పేద బ్రాహ్మణి అనుకున్నాడు, కొట్టిన వాళ్ళే దగ్గర ఇస్తారు, తిట్టిన వాళ్ళే అన్నం పెడతారు. ఇప్పుడు ఉన్న కోపం అప్పుడు ఉంటుందా? వాడికైనా నాకు అన్నం పెట్టారా అని మరి నేను ఇంటికి గుడిసెపెట్టి పోను, శివనందుల కోటకు వెళ్ళిపోతున్నా అని నీరు పేద బ్రాహ్మణే మాయమ్మ ఇంటి ముందుకు వచ్చానా? ఆ ఇంటి ముందుకు వచ్చాను, మీరు కుర్చీలో ఊకున్నారు, ఒక కుర్చీ కారు ఉన్నది. మరి ఆ కుర్చీ ఊకుంటా కానీ ఆ నీరు పేద బ్రాహ్మణయ్యా
ఏందిరా
జారుతాయిరా కుర్చీలు.
అది పరదా.
కుర్చీ ఇరుగుతే వాళ్ళు కుర్చీలు ఇరుగుతే పైసలు ఇస్తారు తెల.
అయ్యా అయ్యా మీరు బ్రాహ్మణులే, నేను బ్రాహ్మణ్ణే, అందుకే కాబట్టి ఆ కుర్చీలో
మందిర్లకి పడా ఇంటి వద్ద చిప్పలు కొట్టాడు
అరే బోసిడికాడ కూర్చో,
ఊరుకుంటాను.
కింద కింద
మాతో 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 కూర్చో. నువ్వెట్లు నువ్వు మీ ఎట్లు నీ బట్టలు ఎట్లు మా బట్టలు మా పంచర్ ఎట్లు నీకు నా పంచ పెద్దరాyu కూర్చోలు ఇచ్చే.
లంచా కొడుకులో కొట్టేంత బలం ఉన్నది.
ఓ సెల్లు
చెల్లు
అది నాదులు
అలా కట్టింటే కొంచెం
ఏమన్నా చెప్పరా?
వారి మీద మాట నా చచ్చి మీద
అరే కొట్టేంత బలం ఉన్నది, తిట్టేంత బలం, కానీ జేబులో రూపాయి లేదు.
కానీ
ఎవరో మీ దండం పెడతా కమల నీరు గొట్టల నీరు
అరే కట్టం చేస్తే పైసలు ఉంటాయి, పొద్దున్న కదా ఈ పొక్కలు వస్తుంటాయిరా పైసలు. కట్టం చేస్తే పైసలు. అక్కడ కూర్చో, నువ్వు కింద కూర్చో, పోసి మాత్రం కూర్చుంటావు. అక్కడ కూర్చో
లంచ కొడుకులు తీస్తాపై ఏకమట్ల రాగులేస్తున్నారు కానీ జేబులో పైసలు లేవా?
పైసలు లేకపోతే వాళ్ళ కమ్మలు కాళ్ళకడియాలు జీవనపోయినావు.
పంచ
ఆ అరువు కుదర మీద కూర్చున్నాడు ఆ పేదవాడు. పురుషులు కూర్చుంటేనే కుక్కడు పెడతాడు కానీ కింద కూర్చుంటే పెట్టాడా? పెట్టేనా ఆయన ఏడున్నా పెడతాడు అనుకో. అరువు కింద కూర్చుంటే, అయ్యా ఎవరు నాయనా మీరు?
అయ్యా అయ్యా మీ ఎవరగా మేము సుధా బ్రాహ్మణులేనయ్యా.
మరి బ్రాహ్మణు అయితే వేసిన పురుషులు ఉండంగా ఈ కింద కూర్చున్నావు ఎందుకు నాయన?
మరి అయ్యా ఆయనతో నేను చెప్తా, వాళ్ళు ఉన్న వాళ్ళు నేను లేని వాడిని కుర్చీలో కూడా వాళ్ళు కొడతారు, వాళ్ళు కూర్చొని అని చెప్తే ఈయన మాట మాట అంటాడు.
ఆహా,
ఇక రాతో మమ్మల్ని మాట అనిపించినా దెబ్బ అనిపించినా అని ఊరు దాటాక నా ప్రాణం ఇస్తారు.
ఊరు దాటి దగ్గర టేకు అట్లా వాగుల వేనాక కూలిపోయిన పిలుచున్న చూడు, నా
అయ్యా
రెండు రెండు గద్దెలు కూలిపోయినా చూడాలి, రెండు గద్దెలు పిల్లలు పిల్లలు.
పిలిచి కింద ఎత్తారు ఇక నిన్ను. ఆ పిల్లల కాడ అయితే
అసలు పని చేస్తాను నా కొడుకులు. అయ్యా విదర్భ రాజా, ఈ జాగ్రత్త నీది కాదా?
ఏ
ఈ భూమి నీది కాదా? ఆ కుర్చీలో కూడా 10 రోజులు ఎక్కువ బత్తరి, కింద కూడా ఇప్పుడే ప్రాణం పోతుందా? అయ్యా నాకు ఇక్కడే నిమ్మలా
ఏమి మాడవైనా అయ్యా, నీ మాట ఎంత ఉన్నదనం నాయన, ఇదంతా నీ జాగ కాదని నేను పిరికడ మెతుకుల కొరకు వచ్చినోళ్ళు. సరే పర్వాలేదు కాదు తండ్రి. అయ్యో నీ ఆత్మ నచ్చింది, ఆడ కూర్చున్నావు, నేను ఎందుకు కాదనాలి బిడ్డ అనుకున్నాడు. బామా ధర్మపతి, మన కొడుకుల పేర్లు పెట్ట ఒక్కరు ఇద్దరా నువ్వు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు వచ్చిర్రు.
అయ్యా బ్రాహ్మణులు వచ్చిర్రు,
అయ్యా కొడుకోని ఎత్తుకోని నా భార్య, కొడుకోని ఎత్తుకోని నా భార్య, రామల్ల వేడికల్లా రావమ్మ.
నీకు పాలంటారు కదా
బామా ధర్మపతి కొడుకు ఎత్తుకొని రాయంటే
అయ్యా కొడుకులు ఎత్తుకొని బ్రాహ్మణుల కాడికి వచ్చి నా బిడ్డ ధర్మబాబి
అయ్యా ఇగో ఆమెనయ్యా నా భార్య, అవో ఆమె
అయ్యా ఏది నీ భార్య?
ఈమెనయ్యా,
ధర్మపతి,
అబ్బా పుట్ట మీద ఉంచిన భర్త ఎట్లా ఉంటుందని భార్య గట్టి నీకు ఎందరా పిల్లలు?
వీళ్ళిద్దరు నా కొడుకులు.
ఇద్దరు కొడుకులు ఆయన.
ఇద్దరు కొడుకులే.
ఆవు
అబ్బా నీ భార్య ఇద్దరు కొడుకుల వల్ల చింతాక మందం.
పద్మాసి ఏం మాట్లాడతాను రా?
అరే అట్లా కాదయ్యా, ఇంటికాడ నా పిల్లముని ఒక్కరు కలిసి ముఖం పాడు కూడా కొంకొ అరిపోయిన కొంక అయినట్టు ఇద్దరు
వీరింటి మేము
ఏరక తిట్టి రోజు కూలీ కొట్టాలి.
ఇగో కొంకైతేనే ఎవరు చూస్తారు.
నువ్వు ఉప్పు తిన్న తప్పు.
ఒక్కనాడు అరే పేరు పెడతావా భార్య పేరు పెడతావు?
ఏ పెడతా మా బ్రాహ్మణులు అందరికన్నా ఫస్ట్ పెద్ద బ్రాహ్మణ, డిగ్రీ బ్రాహ్మణ.
గీనే ఇంటి వద్ద వీరి పెళ్ళం చేత మంచిగా తాగుద్ది కాదు. ఇటు నేను
నేనే తక్కువ, నువ్వే తాగుతావురా? ఏం పెడతావా?
కర్మం ఏం చేస్తారా మెడవాటానికి కూకుంటారా?
మానపల్ల లేకపోతే అందరూ ఎప్పుడో ఇచ్చి పెడతారు కానీ.
అన్న పడతాది రే. అయ్యా పేరు పెడతావా పెట్టా? అయ్యా బ్రాహ్మణ నువ్వు పేరు
ఇంటి
అయ్యా చిట్టాపోయింది కానీ
నీ పిల్ల చూస్తే వెళ్ళే ఇంటికాడ.
నాయన జర నీ మాట నున్న ధర్మం ఉన్నది, నా కొడుకుల పేరు పెట్టు బ్రాహ్మణయ్యా.
మనం మోహన్
ఓయ్యా నాయన పోతారేంది నాయన?
మేము పెట్టమా ఎక్కిరిస్తా, మేము పెట్టమా?
అవగానాడు చూడు నీ పేరు బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి నాయనా నా ఇద్దరు కొడుకుల పేరు పెట్టు నాయనా అంటే
అయ్యా మేము పెట్టమా?
సరే పర్వాలే అని
చూడు పాత పంచంగంలో చూసి అమ్మా అని ఇద్దరు కొడుకుల పేరు పెడతా.
అయ్యా ఇది ఏదో ఊరుగా శివనందుల కోట, నీ పేరు విదర్భరాజు, నీ భార్య పేరు ధనపతినయ్యా.
మీ ఇద్దరు కొడుకులు వాడ గణనం అంత గణనంగా గణాన్ని ఉంటే సూర్యచంద్రాలు ఎట్లా ఉదయించిల్లా, ఇద్దరు పిల్లలు ఎట్లా పుట్టిల్లు. జన్మ నామాలో నీ పెద్ద కొడుకు పేరు ఇక చక్రవర్తి రాజు అన్నాడే. రామో రామ రామ. చిన్న కొడుకు విక్రముడుగా రామో రామ.
అమ్మ పెద్ద కొడుకు పేరు చక్రవర్తి రాజు, చిన్న కొడుకు పేరు విక్రముడు అన్నాడు. అమ్మయ్య రాజులు సంబర భర్తల ఆ తల్లి ఆ తండ్రి సంబరపడేటప్పుడు ఆ పేద బ్రాహ్మణులు అన్నారు, అయ్యా మేము పోతామని అంటే కానీ ఒక మాట నాయన, ఎందుకు అంటే ఇంత మంచిగా పేరు పెట్టిల్లు చూసినావా, అంతగా ఇంతగా అంత రాజీ పోతే అతను అట్టిగా వెళ్ళవచ్చిల్లు అంటారు.
మేము పోతాను నాయన.
కానీ నాయన ఇంటికాడ మీరు భోజనాలు చేయాలి, కానీ మీరు భోజనాలు చేయాలంటే మీకు నచ్చిన కూరలు అండాలి.
అమ్మా నాకు నచ్చిన కూర అంటే తింటా, లేకపోతే నేను అన్నం మీద అడిగిపోతా. నేను ఎక్కువ,
సరే నేను ఏ కూర అన్నమంటే ఆ కూర వండుతాను. ఏ కూర కావాలి?
నాకు ఎక్కువ నేను ఊపిరి ఉండాలి తింటున్నమ్మా.
ఊపుతుండాలంటే సరేనయ్యా తెప్పిస్తా.
గుడ్లు, కోడిగుడ్లు, కోడిగుడ్లు తింటున్నా.
ఇంకోటి ఇంకోటి
ఓకే 5-6 లీటర్లు ఎందుకు? కానీ ఆయన నీకేం కూర కావాలి? అక్కడ కూర్చో కూర్చో.
నాకు బొక్క కూర కావాలి, బొక్క కూర కావాలి, బొక్క కూర.
ఇక బ్రాహ్మణులు బొక్కలు గుడ్లు తిన్న కంచెలే రేట్లు పెరుగుతాయి. కానీ అయ్యా ఒక మాట నాయన, మీరు అన్న కూర గట్టినా కూర్చుంటే.
అవ్వరా ముంగడ బొర్రాక అన్నారా మీరు?
కానీ ఆయన, కానీ అయ్యా నీకేం కావాలి?
నాకు ముద్దపప్పు చారు.
అతను నువ్వు నీకంటే టోలు ఉన్నది, నువ్వు ముద్దవంశ తీరాతు నువ్వు బిడ్డ వచ్చినప్పుడు అలా కొట్టుకోవాలి, నిన్ను బతిలాడాలి కొట్టుకోవాలి.
మీరు తింటే
నేను కొట్టు కొట్టున్నాను అనుకో.
కానీ అయ్యా బ్రాహ్మణయ్యా నీకేం కూర కావన్నయ్యా?
అమ్మా
వాడు ఎక్కువ తినడమ్మా, వాడు ఖరాబ్ చేస్తాడు అన్న. వానికి ఎందుకమ్మా మాకు పెట్టిట్రా?
అమ్మా వాళ్ళక్క
ఎవరెత్త కొడతారు? చెత్త పుచ్చాలి, వాడు మంచిగా మాట్లాడు. చెత్త పుచ్చాలి ఇంటికి పెట్టారు.
వాళ్ళక్క ఆ కూర ఈ కూర కావాలని అనా. అమ్మా ఓ ఇంటికి వచ్చి నాకు ఆ కూర ఈ కూర నేను మన గొప్పతనం కాదమ్మా, నీ పేరుంటది.
బాగా అడుగు నాయన. అయ్యా వాళ్ళు కారం పొడి పెట్టు అనగానే నేను కారం పొడి పెడతాను అనుకున్నా. 36 ఊరాల దోడిల్లు కావుతారి, 300 జాగాల దోడిల్లు కావుతారి, 66 ఊరాల దోడిల్లు కావుతారి, అన్నవర పదివేల దోడిల్లు కావుతారి, 66 ఊరాల దోడిల్లు
కొంచెం కొంచెం వాడు తినడు, పెద్ద బాగా చేస్తాడు వాడు అంతా. వాడు గిత్తే వాడు ఉల్లిగడ్డ అంటే
అవో బ్రాహ్మణ రాయరా ఉల్లిగడ్డ అని అవ అందరికి ఎప్పుడు అన్నం పెట్టి 66 ఊరాల దోడిల్లు కావుతారి, అన్నవర పదివేల దోడిల్లు కావుతారి.
లంచపడి చూస్తున్నా నేను తినే వానికి వెనక మందరాగం చూడమ్మ కలిగిన బ్రాహ్మణులు అన్నం తింటా నిరుపే బ్రాహ్మణయ్యా మరి ఇస్తారు అన్నం పెట్టనా.
వాళ్ళతో పాటు నేను తింటానని పేద బ్రాహ్మణయ్యా ఇస్తలో అన్నం పెట్టి తెలుగు కలిపిండే అమ్మా. అరే నేను పేద బ్రాహ్మణి అనుకున్నాడు. ఇప్పుడు నేను తింటే నా దరిద్రం మారుతుంది. ఇంటిగా నాకు ఏడుగురు పిల్లలు, ఏడుగురు బిడ్డలు. మరి బాపు నువ్వు ఏం తెచ్చినా సంసారం నా బిడ్డలకి ఏం పెట్టాలి? ఈ అన్నం నేను తినా, ఈ అన్నం పెట్టుకుపోయినా పిల్లలు తినబెట్టుకుంటున్నా అని పేద బ్రాహ్మణయ్య ఇస్తారు. మళ్ళీ నిన్ను మన సంచిలోనే పెట్టానా?
మంచిగా పెడతా అంటే ధర్మపతి చూసి ఒక్క మాట అన్నది, నాయన నేను పెట్టిన అన్నం మంచిగా లేదా, లేకపోతే పాచిపోయిన అన్నం గిట్లా పెట్టిన అనుకున్నావా, నేను పెట్టిన కూర మంచిగా లేదా, అన్నం మాత్రం సంచిలో పెట్టుకొని ఈ తల్లి ముందట వారైతే అన్నం విడిచి పెడితే ఏమనుకుంటుందా అని నాకు పోయే తోవలే నన్ను వారేస్తాను అనుకున్నావా?
అయ్యా అట్లా కాదమ్మా, నువ్వు పెట్టిన అన్నం మంచిగానే ఉన్నది, చేసిన కూర మంచిగానే ఉన్నది. నా పొద్దుంటే మాపలే మాపుంటే పొద్దునే నా గర్భాన ఒక్కరు ఇద్దరు ఏడుగురు బిడ్డలు. ఈ అన్నాన్ని తింటే నా దరిద్రం మారుతుంది. నా పిల్లల కడుపు విసారిస్తారా అని.
కానీ నానా నాకు ఏడుగురు బిడ్డలు, ఇక్కడ నా కడుపు నింపుకుంటే నా దరిద్రం వాడుతుంది, కానీ ఇంటికాడ మా బాబు అన్నం ఎత్తరని నా పిల్లలు చూస్తారన్నం. అందుకే అన్నను ఆడి పిల్లల అన్న తండ్రికి ఆలోచనలు ఎక్కువ. అయ్యా బాధపడకు నాయన, నువ్వు అన్నం లేదని బాధపడికి అన్నం నేను నీ ఏడుగురి బిడ్డలకు సరిపోయేంత అన్నం ముళ్ళ కడతానా అని సంచిలో ఇస్తారు తీసి అన్నం తిన్నాడు బ్రాహ్మణయ్య. ఏడుగురు బిడ్డలే సరిపోయి అన్నం ముళ్ళ కట్టింది ఆ తల్లి ధర్మపాతి. ఆమె సంచిలో పెట్టింది ధర్మపతి దేవి నామా. నీ బిడ్డలకి ఇచ్చుకోని ఆయన అంటే కానాడు చూడు విదర్భరాజు అనుకున్నాడు. ఇంత పేరు అంత పేరు 5 పాయ 10 పాయ.
మరి చూడు వాడవాడ కుక్క తిన్నవాయ నక్క తిన్నవాయ పేరు పెద్దరు కానిక వందల మందిని పిలిపించి ఎంత కోడేసి ఎల్లగొట్టిండు. మాకు 10 ఇచ్చనా 5 ఇచ్చనా అని ఎక్కడ నన్ను అంటారు. బ్రాహ్మణులు నా కొడుకుల పేరు పెట్టచ్చులు. మనిషికి 5 వరాలు వరం అమ్ముకుంటే 500, ఒక్క 5 వరాలు అమ్ముకుంటే 2500. ఎప్పటికప్పటికి దానం తల వీణ గొడుగై ఉంటదట. వరాలు చేతబట్టి దానం ఎత్తా ఉన్నాడమ్మా రామరఘురామో. బ్రాహ్మణ
అయ్యా
నీకు 5 వరాలు నీకైదు వరాలు, నీకైదు వరాలా అని 100 మందికి లెక్క పెట్టుకుంటా లెక్క పెట్టుకుంటా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా కొసాగిట్లా ఉన్నని వేరు పేద బ్రాహ్మణయ్యా. ఆ బ్రాహ్మణయ్యా వేటికచ్చి రామరకు రామ. అయ్యా నువ్వు పేదోని ఏడుగురు పిల్లలన్నావు, రేపు ఎవరి గతి ఎట్లున్నదో ఎప్పటికప్పుడు చెట్లు కాలుతా కనబడ్డాయి, గుట్టలు కాలుతా కనబడ్డాయి, కానీ గతులు కానరావు. పటునాయన నీకు 10 వరాలు ఇస్తాను, ఈ 10 వరాలు అమ్ముకుంటే 5,000 రూపాయలు, 5,000 ఇంట్లో ఉంటే 6 నెలల పొద్దు కడితే అంతలో నీ చేయి తిరుక్కోని నీ పిల్లలను దాదుకుంటూ ఎల్లకాలం పెట్ట నేను నాయన. 10 వరాలు దానం చేసుకోనాయన.
అయ్యా విదర్భ రాజా, నీ 10 వరాలు నాకు అద్దయ్యా.
అరే వాళ్ళకి ఎత్తే జేబులు వేసుకొని సంబరపడతారు, నువ్వు నాకు అద్దో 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 అంటాను. వద్దన్న కారణం ఏంది బ్రాహ్మణ?
ఎందుకు అంటే 10 వరాలు ఉంటే పోయి నా ఇంట దాచుకుంటే దొంగల పాలైతుందయ్యా. నాకు ఇచ్చే వరాలు ఎవరు కానీ ఇచ్చేవాళ్ళు
ఏమి నీ ఇంట్లో
దొంగ పడతాడయ్యా.
పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర అని ఏడుతాను అన్నావు. నీ ఇంట్లో దొంగ పడతానంటే నేను ఎట్లా నమ్ముతానాయన?
అయ్యా నేను ఊరంతా తిరిగి ఉపదాన్ని ఆడుకొని వచ్చి మరి ఆ మూల గుండెలో పోసుకుంటే తెల్లడాల మత మతాన మాయమవుతాంది, మత మతాన మాయమవుతాంది.
అరే
నేను ఊరంతా తిరిగి పావులా రూపాయలు అర్ధో తెచ్చుకొని ముందు దూట్లు ఎత్తే తెల్లడాలు చూస్తే మత మతాన మాయమవుతుంది, మత మతాన మాయమవుతుంది అయ్యా.
అరే ఈ కొంటు కూడు కూడా
ఇప్పుడు తినగాక నమ్మకం తక్కువ ఉన్నది.
పండిన కూడు కూడా నిన్ను మాత్రం పిల్లలు తిననిత్తలేడు. అరే ఇవాళ పావులుంటే పావులు, ఆటనుంటే ఆటను, సోడుంటే సోడు, తవిడుంటే తవిడెత్తుకపోతాడు. ఈ కూడు కూడా నా పిల్లలు తినేది నమ్మకం లేదన్నాడు. ఈ 10 వరాలు తీసుకొయ్యాలని ఇంటికి వచ్చి నేను కావాలి కాస్తానన్నాడు. దొంగను దొరకబడతారా కొడకా, దొంగను దొరకబట్టి మాత్రం బేదారి దెబ్బలు కొట్టి వారికి లేనో నెంబడి ఇంట్లో పట్ల వాటి ఎట్లా పట్టవురాని వాడిని నీ ఇంటికి తొంగి చూడకుండా చేస్తా ఈ 10 వరాలు తీసుకోని ఆయన
అయ్యా రాజుల మాట నీరంగి తుంగ అన్నారు. నీళ్ళలో ఉన్న తుంగ నీళ్ళు ఏడువదే గడే అంతదాట. నీ వరా తీసుకోమంటారు, నా ఇంటికి రాత్రి వచ్చి దొంగ దొరకబట్టి వాడిని కొట్టి బుద్ధి చెప్తారా అన్నావు. ఇక్కడ ఉన్న మాట ఇంటి వెనకుండా ఇంటి వెనక నీ భార్య మాట పట్టుకొని కట్లవాడిపోతావు, నా ఇంటికి రావయ్యా.
అన్నమాట
ఓరా
ఏమిటి బ్రాహ్మణయ్యా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా, ముందు పెట్టిన బాధ వెనుక పెట్ట కాళ్ళ ఎవడు వచ్చిన కదలది ఏవో చేతులు చెయ్యగా భయమిచ్చి 10 వరాలు చేతులు పెట్టిన బిడ్డ నీ పిల్లలు అన్నం కొరకు చూస్తారు నువ్వు నడు.
భార్య
ఇంత పండుగ చేసి నా భార్యతోడు చెప్పకపోతే అయ్యో ఆయన ఎటువా ఎటువా ఆయన నా భార్య తెల్లందాకా నిద్రవు. ఈ భర్త అయినా ఏ భర్త అయినా నేను పలానా కాడికి పోతాను ఇవాళ నైట్ రానంటే ఆడదానికి పన్నా నిమ్మలమే, తిన్నా నిమ్మలమే, తినకుండా నిమ్మలమే. చెప్పక నేను బ్రాహ్మణయ్య తోడు పోతే ఇంత పండుగ చేసి ఎటువా ఎటువా అని ఇంత ఇరుకులాడుద్దాం. నేను ఇంట్లో పోయి చెప్పి అతారా అంటే మాత్రం నేను కడగం పట్టుకొని వస్తాను, నడువు బ్రాహ్మణ అన్నాడు.
ఇక్కడ చూడు విదర్భరాజు అవేమి చేనుకు మరుతాంటే కానాడు ధర్మపతి దేవి వచ్చిన ఇద్దరు కొడుకులు సనిపాయం ఇచ్చి కొడుకుల పక్కలేసుకొని కొడుకులకు సనిపాయం ఇస్తాంటే కొడుకులు నిద్రవేను, కొడుకుల తోటి పాటుగా తల్లి నిద్రపో నిదరమ్మ
నిద్రమ్మ కదిలే మేఘము రామమ్మ
కాలారోగా కన్నులా తల్లి ఉన్న కాడ కలగంటని అవో భర్త విదర్భరాజు పేద బ్రాహ్మణ ఇంటికి దొంగను దొరకబట్ట వేయనట్టు దొంగను బేదారి దెబ్బలు కొట్టినట్టుగా దొంగను కొట్టిన ముహూర్తాన రాజ్యం మేనట్టు దేశం మేనట్టు రాజ్య బహిష్టులైనట్టుగా తల్లి కాలాలోన కాలరా.
అమ్మమ్మ బ్రాహ్మణుల అందరిని సాగదూరి ఇంత దాకా పోయిన భార్యతోటి చెప్పి వస్తానని ధన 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 ఏడేడు ఏడేడు భవనాలల్లో కచ్చే వరకు భార్య పండుకొని ఉన్నదా కొండంత పండుగ చేసి ఎటుగాని అల్ల నా భార్య వండుకునే దాని మనసు ఎట్లా ఒప్పే దానికి ఎట్లా నిమ్మలం అనిపించనా.
బామా ధర్మవతి, బామా ధర్మవతి,
దిక్కున లేచింది ధర్మావతి దేవి రావా.
ధర్మరాజా,
ఏ
ఏంటిదయ్యా?
అరే ఏందంటే ఎటు కానీ అలా వండుకొని ఉన్నవేమో, ఇక్కడ బ్రాహ్మణులు అక్కడ ఎవనిల్లు వాడు చేరిండో చేరలేదు. కానీ అలా వండుకొని ఎట్లా నీకు నిమ్మలం అనిపించానమ్మా.
అయ్యో నేను పడుకోన్నది పడుకున్నానా? నా ఇద్దరు కొడుకులకు చలిపాయం ఇచ్చి పొలగల్లా ఇడవాలి.
ఎర్రలా
ఏమే గడుచుతా
ఒక మాట నాదా, ఎందుకంటే
అవి ఒక్క మాట నాదా, ఎందుకు అంటే మన పిల్లలకు పాలిత్తని పిల్లలు నిద్రపోతాని
పోతాని పిల్లల తోడి నిన్ను నిద్రపోయినా.
ఏమమ్మా ఇలా ఎందుకు వండుకున్నావు అని కొడతానా తిడతానా నిద్ర సోటేరుగా దెబ్బ ఆయేరు కదా ఆకలి రుచేరుగా.
చలో
ఎందుకు అన్నమే నేను కోపతాపం చేసేవాడిని కాదు. కానీ ఒక్క మాట, ఇవాళ రాత్రి నేను ఇంట్లో ఉండా పేదవానికి పది వరాలు ఇస్తానంటే నాకు అద్దు అంటాడు. ఎందుకో బ్రాహ్మణయ్య అంటే నా ఇంట్లో కూడా దొంగ పడతాడు. అయ్యా ఈ వరాలు కొంట పోయి ఇంట్లో పెడితే దొంగ పాలైతే నువ్వు ఇచ్చిన పేరుండదు, నేను కొంట వేరే ఫలితం ఉండదు.
చలో
నాకు ఇచ్చే వరాలు ఇంకెవరికన్నా ఇస్తే నిన్ను ఎల్లకాలం ఆచేస్తారు అన్నాడు. అరే నువ్వే పేదవాడు, నీ ఇంట్లో దొంగ పరుడు ఎందురా, నీ ఇంటి కావలొచ్చి దొంగను దొరకబట్టి పేతారు దెబ్బలు కొట్టి నీ ఇంటి పోకరం వాడిని దొంగ చూడకుండా చేస్తానని మనకు అభయం ఇచ్చి వచ్చిన. ఇవాళ నేను దొంగ కావలి పోతాను, ఇంటికాడ పైలవమ్మ.
దొంగ కావలి పోతానన్నప్పుడు ఆ తల్లికి గుల్లెడు వేగుళ్ళు గుబ్బెళ్ళు అన్నీ బండెడు కార్యం పోలవారి. వద్దు వద్దు నాద దొంగ కావలి ఓ అదేనా. ఎవరెక్కడ పోతే ఎవరి తోడి మన దగ్గర లేరు. నాగ నేను పండుకున్న కాడ నేనొక్క కలగన్నా.
పళ్ళ కాడ కలగల్ల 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 నల్లవు ఏమి కలగల్లవమ్మ.
ఏయ్
6 నెలల పిల్లప్పుడే నీ అవ్వకు నీ నాయనకు తగరాని రోగం వస్తే మేనల్లుంది కాబట్టి నన్ను వినిపించి 6 నెలల పిల్లని తీసి నా చేతిలో పెట్టి సాధన నువ్వే సంపిన నువ్వే అని నీ కన్న వాళ్ళు ప్రాణం పోతి నీ ఊళ్ళో గ్రామస్తుల బట్టి నీ అవ్వని నీ అయ్యని కట్టెడు విడుకల దానం చేసి 6 నెలల పిల్లని ఎత్తుకొని వచ్చి ఆవుల పాలు పోసి ఇంతున్న పిల్లని ఇంతెత్తు చేసి ఇంతెత్తు పిల్లని ఇంతెత్తు చేసి ఓ అయ్యకిచ్చి పెళ్లి ఎత్తననుకున్న నిన్ను చేసుకున్నాడు ఎంత సీర పెడతాడో, నిన్ను కొడితే చూడొత్తన తిడి చూడొత్తన, అవ్వంటే అవ్వ తోడు చెప్పుకుంటావా, అయ్యుంటే అయ్య తోడు చెప్పుకుంటావా, మేన మామ బిడ్డవు తప్పే ఉన్నదాని నా ఊళ్ళో గ్రామస్తులు చూడంగా నీ మెడల 3 ముళ్ళేసిన బామ్మ గాడికి వెళ్ళి కాదే ఓ బామో నన్ను దోచుకొని నువ్వు బతికినావు.
ఇక నిన్ను చూసుకోని నేను బతికినానా? ఈనాడు నీ తల్లిదండ్రులు రాదులుంటే గిన్నాళ్ళ ఎదురు చూడంగా ఎదురు చూడంగా నా పిల్లలు నా బిడ్డ కాలపోయింది. అవి నేను మట్టి చేతులు ఎత్తబోదని పుట్టుకు సర్పంచంగిరి తెచ్చినట్టు బామను కలాగన్నవానే దొరబాయో. నీకు అవ్వలేదు అయ్యలేదు అన్నదమ్ముల దిక్కు లేదు, అక్క ఎల్లల్లా సక్కి లేదమ్మా.
నేను అవ్వ కలగలేదు నాన్న, నేను అయ్య కలగలేదు. ఈయన దొంగని దొరకదట్టు పోతే దొంగని బేదారి దెబ్బలు కొడితే రాజ్యం మీనట్టు దేశం మీనట్టు నేను కలగన్ననా. ఇలా దొంగని దొరకబట్ట పోతాను. దొంగ అంటే మొండి గుండె తోడి ఉంటాడు. నీ చెయ్యి మీదై దొంగ చెయ్యి కింద అయితే ఏం లేదు, దొంగ చెయ్యి మీదై నీ చెయ్యి కింద అయితే నాదా. నాదా నీకు ఏదన్నా అయితే నాకెవ్వరున్నారయ్యో నాదా, నీకు ఏదన్నా అయితే నాకెవరు ఉన్నారు నాదా. నిన్ను చూసుకొని నేను బతికినా, నీకు ఏదన్నా అయితే నా పిల్లలు ఏ గతి చేయాలి నాదా, నన్ను ఏ గతి చేస్తావు నాదా. నాకు చిన్న యోడ, నాకు పెద్ద యోడ, నాకు చిన్నవర, నాకు పెద్దవర, నాకు ఎవరుంటే మనకి ఎవరిల్ల పోటీ పోతనాదా, ఎవరిల్లా పోతినాదా, నేనల్లా పోతున్నారు. ఎవరెక్కడ పోతేంది, ఎవరెక్కడ పోతేంది, ఎవరితోనే మనకేమక్కరలేదు నాదా. ఒక మాట నాద, మన పిల్లలు అవ్వ పువ్వాలే కరువుకు మన పిల్లలు పువ్వ కరువు ఎత్తమనాద. వద్దురాద వద్దురాద దొంగలు దొరకవంటకు ఓ వద్దురాద.
నేను కలలు కన్నా నేను కన్నా కలలు నిజమైన దొంగ చేతుల చచ్చే రండనై రాజ్యాలు ముండనై ముంగిళ్ళు. పిల్లలు ఎట్లా దాదాలి పిల్లలు ఎట్లా దాదాలని ఏడుతాను. అరే రే రే రే, కలలు నిజమైంది అని ఎవరు చెప్పింలే. శెట్టి గురు కాలం చెడ్డ కలలు పడతాయి, మాగినాటి కలలు మనసులో పెట్టుకోవద్దు ధర్మపాతి. ఆ అడుగు ముందట పెట్టి వెళ్ళిపోతున్నాడేమో అడుగు ముందట పెట్టి. నానాడు చూడు ఇద్దరు కొడుకుల ముందట పెట్టి ఇద్దరు కొడుకుల వెనకెళ్ళి దాటిపోతాడు.
ఇద్దరు కొడుకుల మీదకెళ్ళి దాటిపోతానా తల్లి గుల్లెడు వేగులకు పిల్లవన్నీ పన్నెడు కార్యం పూర్ణపడ్డది. అప్పటికి ఇప్పటికి అన్నారు నాదా, కోడి మీదకెళ్ళి పిల్లి దాటిపోతే కోడి బతకది, గొర్రె మీదకెళ్ళి తోడే దాటిపోతే గొర్రె పిల్ల బతకదట. కొడుకుల మీదకెళ్ళి దాటిపోను నీకు మనసు ఎట్లా ఒప్పిరాదా?
ఇద్దరు కొడుకులు ఎత్తుకొని కోతి ఏడు వేస్తాను కొడుకులాల మీ నాయన నమ్మలే గతి ఎత్తడో మిమ్మలే గతి ఎత్తడో ఆడిదాని మాట అదెంత, ఆడిదాని మాట అదెంత అని మరి మీ నాయన పోతాడని ఏడుతా అంటే.
లొల్లి పెడతాను లాగు వలగాలే.